శుభోదయం. ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియజేస్తూ పరిశుద్ధమైన దేవుని గ్రంథములో నుండి రెండవ కొరింథీ రాసిన పత్రిక రెండవ అధ్యాయము పదహైదవ వచనం, రక్షింపబడు వారి పట్లను నశించిన వారి పట్లను మేము దేవుని క్రీస్తు సువాసన అయి ఉన్నాము. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు. వాక్యం ధ్యానిస్తున్నాం, సన్నిధి మాతో ఉంచండి. ఆన్లైన్లో వీక్షిస్తున్న వారికి కూడా దీవించమని, ఆశీర్వదించమని యేసు నామంలో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. దేవుడు నశించిపోతున్నటువంటి మానవుని రక్షించడానికి లోకానికి వచ్చినట్లుగా లూకా సువార్త పంతొమ్మిది పదవచనంలో మనం చూడగలం. ఈ కొరింథీ పత్రిక అపోస్తలుడైన పౌలు కొరింథీ సంఘానికి తెలియజేస్తూ రాస్తున్నటువంటి మాట, రక్షింపబడి వారికి అది దేవుని సువార్త, రక్షించబడే వారికి విలువార్థమైనది, అనగా విలువైనటువంటి సువార్త ఇది. నశించిన వారిని రక్షించడానికి, పాపాంధకారంలో ఉన్నటువంటి మానవులను విమోచించి పరిశుద్ధులుగా చేసి వారికి రక్షణ భాగ్యాన్ని అనుగ్రహించి క్రీస్తు రాజ్య వారసులుగా చేసుకోవాలని దేవుడు ఆశిస్తుంటున్నాడు. అంత మాత్రం కాదు, కానీ నశించు వారి పట్ల, నశించిపోతున్నటువంటి జనులకు ఆయన ఈ రక్షణ సువార్తను వినిపిస్తుంటున్నాడు. ప్రయాసపడి భారం మోస్తున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని ఇత్తును అని సెలవిచ్చిన మాట మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. నీవు నేను కూడా ఈ లోకంలో పాపంలో అంధకార చీకటిలో పడిపోయి నశించిపోకుండా, నిత్య నరకం కాకుండా ఆ నిత్య జీవాన్ని పొందడానికి యేసుక్రీస్తు దేవుడు లోకానికి వచ్చి మానవుల నుండి పాపమును విమోచించి, నా నీ పాపమును విమోచించి పరిశుద్ధులుగా పరిశుద్ధురాలుగా చేసి ఆయన నిన్ను నన్ను రక్షించుకున్నాడు, ఆయన కుమార్తెగా కుమారునిగా ఉండునట్లు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, నేను నీవు ప్రభువునందు విశ్వాసం ఉంచి రక్షింపబడి క్రీస్తు రాజ్య వారసులుగా నివసించినట్లు పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ తోడైండి నడిపించి దీవించును గాక. ఆమేన్. ప్రేమ కలిగిన తండ్రి, వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ వాక్యాన్ని ధ్యానిస్తుండగా మీ సన్నిధి మాతో ఉంచి నడిపించడానికి కృతజ్ఞతాస్తుతి స్తోత్రాలు మహిమ ఘనత ప్రభావం మీకు ఆరోపిస్తూ యేసు నామంలో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన సదాకాలం తోడైండి దీవించును గాక. ఆమేన్.